హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai talks. నేనైతే ఈరోజు ఉల్లె రొట్టె చేస్తున్నాను అనమాట. ఉల్లె రొట్టె ఏంది అని అనుకుంటున్నారు కదా, అందరూ రెగ్యులర్గా చేసేదే. సో ఇప్పుడైతే దానికి కావాల్సిన పదార్థాలు ఎలా చేయాలో చూసేద్దాం రండి. చూడండి, ఉల్లె రొట్టె కోసం అయితే నేనైతే 2 టీ గ్లాసుల బియ్యం పిండి అయితే తీసేసుకున్నాను అనమాట. తర్వాత 1.5 టీ గ్లాస్ గోధుమ పిండి అనమాట. రెండు టీ గ్లాసుల నిండా బియ్యం పిండి, అంటే మన క్వాంటిటీ అయితే మన ఇష్టం, ఒకవేళ ఎక్కువ చేసుకోవాలనుకుంటే ఎక్కువ చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడైతే 2 టీ గ్లాసుల బియ్యం పిండితో మీకైతే చూపిస్తున్నాను అనమాట. దీనికోసం 2 టీ గ్లాసుల బియ్యం పిండి కోసం 1.5 టీ గ్లాస్ గోధుమ పిండి, వైట్ పిండి అయితే తీసుకున్నాను నేనైతే. ఇప్పుడైతే మనం ఫస్ట్ అయితే ఈ బియ్యం పిండిని ఉడికించుకోవాలన్నమాట. సేమ్ మనం ఉప్మాలాగా ఉడికించుకోవాలన్నమాట. అయితే ఒక టీ గ్లాసు బియ్యం పిండికి 2 టీ గ్లాసుల వాటర్ పోసుకొని ఉడికించుకుందాము. చూడండి, నేనైతే ఒక గిన్నెలో అయితే ఇప్పుడు మనం 2 బియ్యం పిండి తీసుకున్నాం కాబట్టి 4 టీ గ్లాసుల వాటర్ అయితే తీసుకోవాలి. నేను ఆల్రెడీ 3 టీ గ్లాసుల వాటర్ అయితే పోసేసిన. తర్వాత సగం తీసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ఒక్కొక్కసారి కొంచెం జోరుగా అయితే ఇబ్బంది అవుతుంది, గట్టిగా అయినా కూడా మనం కొంచెం వాటర్ చేయదుకుంటే సరిపోతుంది. అందుకోసం అయితే నేను 3.5 టీ గ్లాసుల వాటర్ పోసేసుకొని స్టవ్ పైన అయితే పెట్టేసుకుంటున్నా. వాటర్లో అయితే కొంచెం ఉప్పు వేసుకుందాము, కళ్ళు ఉప్పు వేస్తున్నాను అనమాట. కొంచెం అయితే ఉప్పు వేస్తున్నా. చూడండి, మనం భక్షాలకు కానీ ఆలు పరోటా కానీ ఎట్లయితే తడిపేసుకుంటామో అట్లా తడిపేసుకోవాలన్నమాట. ఈ పిండి అయితే కాసేపు అయితే పక్కకు పెట్టేసుకుందాము. కొంచెం ఆయిల్ రుద్దేసి పక్కకు పెట్టేసుకుంటే ఒక 5 మినిట్స్కి అట్లా సాఫ్ట్గా అయిపోతుంది అనమాట. చూడండి, మనమైతే స్టవ్ పైన వాటర్ పెట్టేసుకున్నాం కదా, మరుగుతున్నాయి కాబట్టి ఇప్పుడైతే మనం ఈ పిండి వేసేసుకుందాం. స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఆఫ్ చేసుకొని పిండి అయితే పెట్టేసుకుందాము. కలిపేసుకోవడమే అనమాట, ఉప్మా లాగానే కలిపేసుకోవచ్చు. చూడండి, స్టవ్ అయితే అప్పుడే ఆఫ్ చేసిన నేను. మనం మంచిగా ఇట్లా కలిపేసుకోవాలన్నమాట. సేమ్ మనకు ఉప్మా లాగా అయిపోతుంది. మనకి ఇది పూర్తిగా చల్లగా అయిపోయిన తర్వాత మనం ఉల్లరెట్టు చేసేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇట్లా మనం ముద్దలాగా రావాలన్నమాట మనకు. ఒకవేళ మనకు వాటర్ ఎక్కువైతే జోరుగా అయితే ప్రాబ్లం అవుతుంది. కొంచెం గట్టిగా అయినా కూడా మనం చేసుకునేటప్పుడు కొంచెం వాటర్లో మనం చేయద్దుకొని తడిపేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇది పూర్తిగా చల్లగా అయిపోయిన తర్వాత చేసేసుకుందాము. చూడండి, ఉడకబెట్టిన పిండి అయితే నేను ఒక గిన్నెలోకి అయితే తీసేసుకున్నాను అనమాట. కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని చేతికైతే మనం ఈ పిండి కొంచెం కరెక్ట్గా, అంటే మనకు నీట్గా, మనకు ఉండలు ఉండల్లాగా ఉంది కదా, కొంచెం నీట్గా వస్తే బాగుంటుంది అనమాట. అంటే సాఫ్ట్గా ఉంటుంది అనమాట. చూడండి, ఇట్లా ఒకసారి మనం రొట్టె పిండి ఎట్లా అయితే కలుపుకుంటామో అట్లా పిసుక్కుంటే సరిపోతుంది అనమాట. ఎందుకంటే ఇట్లా మనం గడ్డలు గడ్డలుగా ఉంటే అంత క్రాక్స్ వచ్చి నీట్గా రాదనమాట. మనకు ఉల్ల రొట్టె అయితే నీట్గా రావాలి అంటే కొంచెం ఈ పిండిని మళ్ళీ సాఫ్ట్గా అయితే కలిపేసుకోవాలి.
చల్లగా అయిపోయిన తర్వాతనే ఇట్లా కలుపుకోవడానికి అయితే వస్తుంది. వేడిగా ఉంటే మాత్రం అస్సలు రాదు. చూడండి, మనకు అప్పడాల పిండి, రొట్టె పిండి, జంతికల పిండి ఎట్లా అయితే ఉంటుందో అట్లా ఉంటుంది. అంటే ఒకటికి మనం 2 నీళ్ళు పోసినాం కాబట్టి ఇట్లా ఉందన్నమాట. మనం ఒకటికి ఒకటే పోసినాం అనుకోండి పొడి పొడిగా వస్తుంది కదా. మనం పిండి ఉప్మా చేసినప్పుడు అయితే మనకు తెలుస్తుంది కదా, ఒకటికి ఒకటి పోస్తే సరిపోదు, ఒకటికి 2 పోస్తే సరిపోతుంది. నేనైతే కొంచెం తక్కువ కూడా పోసినా కదా, అక్కడికి అట్లయినా కూడా సరిపోయిందనమాట. కొంచెం జోరుగా అయితే మళ్ళీ మనకు ప్రాబ్లం అవుతుంది కాబట్టి ఏ కాడ కొంచెం తక్కువ పోసుకొని అవసరం ఉంటే మనం చేతి వాటర్లో అద్దేసుకొని కలిపేసుకుంటే సరిపోతుంది అనమాట. చూడండి, కొంచెం నూనె రుద్దుకుంటేనే మనకు చేతికి అంటకుండా నీట్గా వస్తుంది. చూడండి, ఇట్లా ఉంటే సరిపోతుంది అనమాట. చూడండి, నెక్స్ట్ అయితే మనం గోధుమ పిండి అయితే తడిపేసి పెట్టేసుకున్నాం కదా. చూడండి, మనం ఇట్లా భక్షాలకు కానీ ఆలు పరోటాకు కానీ తడుపుకుంటాం కదా, ఇట్లా అనమాట. గట్టిగా ఉంటే అంత మంచిగా రాదు కాబట్టి కొంచెం ఇట్లా జోరుగా ఉంటే మనకి ఈ పిండి కొంచెం వెడల్పుగా పూరిలాగా చేసుకొని మనము బియ్యం పిండితో చేసిన ఉప్మా స్టఫింగ్ లాగా పెట్టేసుకోవాలన్నమాట. దీని కాంబినేషన్ అయితే మనం మామిడి పండు జ్యూస్ అనమాట. చూడండి, మామిడి పండు జ్యూస్, దీన్ని జ్యూస్ చేసుకొని దీని కాంబినేషన్ జ్యూస్తో తింటే సూపర్గా ఉంటుందన్నమాట. అందుకోసం అయితే మ్యాంగో కూడా మనం జ్యూస్ అయితే తీసేసుకుందాము. ఇప్పుడైతే ఉల్లె రొట్టె అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఫస్ట్ అయితే కొంచెం పిండి తీసేసుకొని మనం చేతిలోకి అయితే ఇట్లా తీసేసుకొని మంచిగా మనం ఏమంటారు ఉండలాగా చేసేసుకొని కొంచెం మనము మన చేతిలోనే కొంచెం వెడల్పుగా చేసేసుకోవాలన్నమాట. లేదు అంటే మనం కవర్ పైన పెట్టి కూడా కొంచెం వెడల్పుగా చేసేసుకోవాలన్నమాట. అంటే మనము స్టఫింగ్ అనేది అందులో పెట్టేసుకోవడానికి వీలుగా కొంచెం వెడల్పుగా అనుకోవాలన్నమాట. తర్వాత అయితే మనం ఇప్పుడు బియ్యం పిండి ఉడకబెట్టేసుకున్నాం కదా, ఆ బియ్యం పిండి మంచిగా కొంచెం మెత్తగా సాఫ్ట్గా చేసుకోవాలి. అంటే ఆల్రెడీ నేను ఫస్ట్ ఉడికించిన తర్వాత పిసికేసి పెట్టేసుకున్నా కదా, దాన్నే కొంచెం మళ్ళీ రౌండ్గా చేసేసుకుంటే ఏమవుతుందంటే నీట్గా వస్తుందన్నమాట. కొంచెం మనం అటు ఇటు పెట్టేసినాం అనుకోండి, బియ్యం పిండి అనేది బయటకు వస్తే మనం కాల్చుకున్నప్పుడు రొట్టెలాగా మంచిగా కాలుతుంది, కాలదనే సమస్య ఏం లేదు. కాకపోతే ఏంటంటే చూడ్డానికి కూడా లుక్ బాగుంటే బాగుంటుంది. ఆ స్టఫింగ్ అనేది బయటకు రాకుంటేనే కొంచెం నీట్గా ఉంటుంది, చూడ్డానికి బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. చూడండి, ఉల్లి అయితే ఇట్లా ప్రిపేర్ చేసుకున్నా కదా నేనైతే. ఇట్లా ప్రిపేర్ చేసుకున్న దాన్ని మన చేతిలోనే కొంచెం ఇట్లా వెడల్పుగా అనేసుకుంటే ఏమవుతుందంటే మనం తీసుకున్న బియ్యం పిండి స్టఫింగ్ ఏదైతే ఉందో అది మంచిగా ఈక్వల్గా స్ప్రెడ్ అవుతుంది అనమాట. ఎందుకంటే మనం కొంచెం మనం మన చేతిలోనే అట్లా ప్రెస్ చేయడం వల్ల ఏమైతుందంటే అన్ని వైపులా ఒకేలాగా బియ్యం పిండి అనేది స్ప్రెడ్ అవుతుంది అనమాట. అట్లా అనేసుకొని మనము మళ్ళీ బటర్ పేపర్ పైన, బటర్ పేపర్ అయితేనే బాగుంటుంది. లేదు అంటే నార్మల్గా మనం కవర్స్ ఉంటాయి కదా, కవర్ మీద అయినా చేసుకోవచ్చు. కవర్ మీద చేస్తే ఏమైతుందంటే మనము రొట్టె కొట్టుకున్న తర్వాత మనం చేతి మీదకి వేసుకొని పెన్నం మీద వేయాల్సి వస్తుంది. బటర్ పేపర్ అయితే ఏమవుతుందంటే మనం డైరెక్ట్ పెన్నం మీద మనం భక్షాలు ఇట్లా ఎట్లా వేస్తామో బోర్లా వేసి ఎట్లా వేస్తామో అట్లా ఈజీగా వేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే కొంచెం మనం పెద్దగానే చేస్తాం కాబట్టి కవర్ అయితే ఏమైతుందంటే పెద్దగా ఉంటే చినిగిపోతుంది. మనం చేతి మీదకి తీసేసుకొని పెన్నం మీదకి వేసుకునే వరకు చినిగిపోతుంది. కాబట్టి కొంచెం ప్రాక్టీస్ ఉన్న వాళ్ళైతే పెద్దగా ఉన్నా కూడా చేతుల మీద వేయొచ్చు. నేనైతే చేతి మీద పెద్దగా ఉంటే వేయడానికైతే కొంచెం నాకు ఇబ్బంది అవుతుంది. అందుకోసం నేనైతే బటర్ పేపర్ అయితే తీసేసుకున్నాను అనమాట. బటర్ పేపర్ పైన మనం చేసుకున్న ఉల్లే బటర్ పేపర్ పైన పెట్టేసుకొని పైన మనం మామూలు కవర్ అయితే ఇట్లా వేసేసుకుంటే కొంచెం దానికి కూడా నూనె రుద్దేసుకొని లోపల వైపు నూనె రుద్దేసుకొని దానిపైన పెట్టేసుకొని బల్లెడుగతోటి అయితే ఇట్లా రాకేసిన అనమాట. మనం ఒకవేళ పైన కవర్ పెట్టకున్నా కూడా చేయితోటి కూడా కొట్టేసుకోవచ్చు, మన ఇష్టము. పైన కవర్ పెట్టేసి బల్లడుగతోటి రాకితే ఏమైందంటే కొంచెం ఫాస్ట్గా అవుతుంది. చూడండి, ఇట్లా నేను బల్లడుగతోటి అయితే కవర్ పెట్టేసి బల్లడుగతోటి అయితే రాకేసిన కదా, మనకు మంచిగా ఈక్వల్గా వచ్చేస్తుంది అనమాట. మనం చేతిలో పిండి ఇట్లా కొంచెం అనుకున్నాం కదా, అట్లా అనుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకు బియ్యం పిండి అనేది ఒక దగ్గర ఎక్కువ ఒక దగ్గర తక్కువ అట్లా కాకుండా ఉండల్లాగా లేకుండా మంచిగా క్లియర్గా వస్తుందన్నమాట. చూడండి, మనకు పల్చగానే కొట్టేసుకుంటేనే బాగుంటుంది టేస్ట్ అయితే. ఇప్పుడైతే పెన్నంకైతే నూనె రుద్దేసిన ఇప్పుడైతే కాల్చేసుకుందాము. పెన్నం వేడైన తర్వాత కాల్చుకోవాలి. చూడండి, మంచిగా పల్చగా వచ్చేసింది. ఇట్లా పల్చగా కొట్టుకుంటేనే టేస్ట్ కూడా బాగుంటుంది తినేటప్పుడు. కొంచెం మందంగా ఉంటే ఏమైతుందంటే కొంచెం పిండి పిండి లాగా ఉంటుంది. అదైతే మన ఇష్టము, ఎందుకంటే ఒక్కొక్కసారి మనకు పల్చగా రాదు. రానప్పుడు సరే ఓకే అనుకున్నా పర్వాలేదు, కొంచెం కాల్చుకునేటప్పుడు ఎక్కువసేపు కాల్చుకుంటే సరిపోతుంది అనమాట. చూడండి, బటర్ పేపర్ అయితే ఏమైతుందంటే మనం ఇట్లా పెన్నం పైన ఇట్లా బోర్లా వేసేసుకొని మంచిగా బటర్ పేపర్ అనేది తీసేసుకుంటే ఏమైతుందంటే మనం చేతి పైన వేసుకొని పెన్నం పైన వేసుకోవడం వల్ల రిస్క్ అవుతుంది కదా, ఇట్లయితే ఈజీగా ఉంటుంది. ఉంటే బటర్ పేపర్ పైన వేసుకోండి, లేదంటే కవరే వేసుకోండి. చూడండి, పెన్నం పైన వేసేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక దానికైతే ప్రిపేర్ చేసుకోవచ్చు. అంటే ఇది కాలేలోపు మనము మళ్ళీ ఇంకొక ఉల్లి అయితే రెడీ చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఒకవైపు మనం పెన్నం పైన ఆయిల్ వేసేసి మనము ఉల్లె రొట్టె అయితే దానిపైన పెన్నం పైన అయితే వేసినాం కదా, మళ్ళీ తిప్పేసే ముందు ఇతల సైడ్ కూడా నూనె రుద్దేసుకొని తిప్పేసుకోవాలన్నమాట. అంటే ఒక సైడ్ మంచిగా కాలిన తర్వాత ఇంకొక సైడ్ అయితే తిప్పేసుకోవాలన్నమాట. ఈజీగానే అంటే మనకు మంచిగా కాలితే మాత్రం ఈజీగానే తిప్పేయడానికి అయితే ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. ఎందుకంటే మనకు భక్ష్యం అట్లా తిప్పేసినప్పుడు కొంతమంది ఇబ్బంది పడుతుంటారు కదా, అంత ఇబ్బంది అయితే ఏం కాదు, ఇది ఈజీగానే ఉంటుంది అనమాట. తిప్పేయడానికి అయితే ఈజీగానే ఉంటుంది. చపాతి పొంగినట్టుగా చూడండి ఎట్లా పొంగుతుందో అట్లా పొంగుతుంది అనమాట. టేస్ట్ కూడా మంచిగా లేయర్స్ లాగా వస్తుంది. లోపల మనకు బియ్యం పిండి అనేది మంచిగా కనపడుతుంది, సపరేట్గా చించుకున్నప్పుడు సపరేట్గా కనపడుతుంది. చపాతీ అనేది మంచిగా లేయర్ లాగా మంచిగా వస్తుంది అనమాట.
చూడండి, ఇదైతే ఎక్కువ చాలా వరకు అయితే అందరు సమ్మర్లో అయితే ఎక్కువ చేసుకుంటారు. ఎందుకంటే మామిడి పండ్లు ఇష్టంగా తినేవాళ్ళు మనకు దోశ పైకి, పూరీ చేసుకున్నప్పుడు పూరీలోకి, తర్వాత ఇట్లా ఉల్ల రొట్టెకు కూడా మామిడి పండ్ల జ్యూస్ కాంబినేషన్తో తినేవాళ్ళు మాత్రం చాలా చాలా ఇష్టంగా చేసుకుంటారనమాట. ఇదైతే నార్మల్ అప్పుడు కూడా మనము ఇట్లా కూడా చేసేసుకొని మనం పల్లి చట్నీ కానీ, పెరుగు చట్నీ కానీ, నార్మల్గా అల్లం చట్నీ కానీ, దోశ చట్నీలు, కొబ్బరి చట్నీ కానీ, మనం ఏ చట్నీతో తిన్నా ఇదైతే చాలా బాగుంటుంది. చూడండి, ఒకవైపు కాలిన తర్వాత ఇంకొక వైపు అయితే తిప్పేసిన కదా, అట్లా తిప్పేసుకుంటూ రెండు వైపులా మంచిగా కాల్చుకోవాలన్నమాట. నూనె అనేది ఒకవేళ కొంచెం ఎక్కువ వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది అనే వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. దీనికైతే మ్యాంగో జ్యూస్ అయితే చేసుకోవాలని చెప్పిన కదా, ఇప్పుడైతే దానికి మ్యాంగో జ్యూస్ కూడా తీసేసుకుందాము. ఒకవేళ నూనె ఎక్కువ వద్దు తక్కువ తినేవాళ్ళు కొంచెం తక్కువ కూడా వేసేసుకోవచ్చు. ఎందుకంటే మనకు పెన్నంకి అతుక్కోకుండా మనం వచ్చేటట్టుగా చూసుకోవాలన్నమాట. చూడండి, ఒకటైతే నేను తీసేసిన కదా, మళ్ళీ ఇంకొకటైతే చేసేసుకుందాము. ఇది ఆల్మోస్ట్ చాలామంది అయితే చేస్తారు, కొంచెం కొత్త వాళ్ళకైతే యూజ్ అవుతుందనే ఉద్దేశంలో నేనైతే క్లియర్గా చెప్పడం చూపించడం అయితే చేస్తున్నాను అనమాట. కొంచెం కొత్త వాళ్ళకైతే ఇది ఈ వంట అనేది కొంతమందికి తెలియదు, అందుకోసం ఇట్లా చేసుకుంటే ఏమైందంటే రెగ్యులర్గా మనం చపాతి దోశ అట్లా కాకుండా ఇట్లా కూడా ఒక రకంగా ఒక డిఫరెంట్ వంట అయితే మనం చేసుకున్నట్టు ఉంటుంది అనమాట. ఇంకొకటి ఏంటంటే ప్రాసెస్ కూడా చాలా కష్టము అని అనుకుంటూ ఉంటారు. అంటే భక్షాలు కానీ ఆలు పరోటా కానీ రాదు అనేది కొంతమంది ఇబ్బందిగా ఫీల్ అవుతుంటారు కదా. ఇదైతే చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. మనము సేమ్ మనం ఆలు పరోటా ఎట్లయితే చేస్తామో చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. అసలు స్ప్రెడ్ మనం పిండి బయటికి రాకుండా మేనేజ్ చేయొచ్చు. ఒకవేళ పిండి బయటకు వచ్చినా కూడా కాలడం మాత్రం మంచిగానే కాలుతుంది. ఏంటంటే చూడడానికి అంత బాగా అనిపించదు, కానీ కాలడం మాత్రం మంచిగా పర్ఫెక్ట్గా కాలుతుంది అనమాట. ఈజీగా చేసేసుకోవచ్చు. మనకు బాక్సుల్లో కూడా లంచ్ బాక్స్లో కూడా ఇది పెట్టేసుకొని పోవచ్చు అనమాట. మనం చపాతి ఎట్లాగో ఆఫీస్కి అట్లా వెళ్ళే వాళ్ళు తీసుకెళ్తుంటారు కదా, అట్లా ఇది కూడా మనకు లంచ్ బాక్స్లో కానీ టిఫిన్ బాక్స్లో కానీ పెట్టేసుకొని పోతే మాత్రం మనకు ఏ టైంకి తిన్నా కూడా ఫ్రెష్గానే ఉంటుంది, మంచిగా చపాతీలాగా టేస్టీగా ఉంటుంది అనమాట. మెత్తగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది అనమాట. చూడండి, ఇంకొకటైతే వేసేసుకుందాము.
Senin için. Rica ederim. Donat istiyorum. Güzel seçim.
చూడండి, అట్లా ఇంకొకటి అయితే వేసేసిన కదా. ఇట్లా ఇదే రకంగా మనం అన్ని ఉల్లె రోటీలు అయితే చేసేసుకోవచ్చు అనమాట. ఇదేంటంటే కొంతమంది ఈ ప్రాసెస్ అనేది ఇబ్బంది పడుతూ ఉంటారని చెప్పి నేను ఒకటికి రెండు సార్లు అయితే చూపిస్తున్నాను అనమాట. కవర్ పైన నూనె రుద్దేసుకొని కవరు మనము ఇట్లా దానిపైన వేసేసుకొని బల్లడితోటి అయితే ఈజీగా రాకేసుకోవచ్చు అనమాట. అసలు చాలా ఈజీ ప్రాసెస్. మనం బల్లడితోటి రాకొచ్చు, చేయితోటి కూడా ఒత్తుకోవచ్చు. చాలా చాలా ఈజీ ప్రాసెస్ అనమాట.
చూడండి, ఫైనల్గా అయితే నేను ఉల్ల రొట్టెలు అయితే ప్రిపేర్ చేసుకున్నా. చూడండి, ఇక్కడైతే రెడీ అయిపోయినాయి కదా. దీని కాంబినేషన్ అయితే నేను మ్యాంగో జ్యూస్ తీసిన తర్వాత ఇడ్లీ చట్నీ అయితే చేసిన అనమాట. ఇడ్లీ చట్నీతోటైనా తినొచ్చు, లేదు అంటే మనం మ్యాంగో జ్యూస్ తోటైనా తినొచ్చు, లేదు మనం పెరుగులో మామిడికాయ చట్నీ పెట్టుకొని పొంగనాలకు అట్లా తింటూ ఉంటారు కదా కొంతమంది, అట్లా కూడా తినొచ్చు అనమాట. చూడండి, నేను కొంచెం చించి చూపిస్తున్నా ఇప్పుడైతే, ఎందుకంటే మనకు బియ్యం పిండి అనేది లోపల ఎట్లా వచ్చిందనేది చూపించడానికి అయితే చించి చూపిస్తున్నాను అనమాట. చూడండి, మనం బియ్యం పిండి అనేది మంచిగా ఒక లేయర్ లాగా వచ్చేసింది కదా. ఎక్కడ కూడా మనకు ఉండల్లాగా ఎక్కువ ఒక దగ్గర తక్కువ ఒక దగ్గర కాకుండా కొంచెం ఈక్వల్గా వస్తే ఏమవుతుందంటే ఒక దగ్గర మందంగా ఒక దగ్గర పల్చగా లేకుండా ఇట్లా మంచిగా ఉంటుంది. తినేటప్పుడు కూడా మనం బియ్యం పిండి సపరేట్గా గోధుమ పిండి సపరేట్గా తిన్నట్టుగా కాకుండా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఫైనల్గా అయితే మనమైతే ఇప్పుడైతే ఉల్లె రొట్టె అయితే తయారు చేసుకున్నాం కదా. మీరు కూడా ఇదే ప్రాసెస్లో రెడీ చేసుకొని ఒకసారి అయితే కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి, thank you so much. Please subscribe. కానీ ఒకసారి అయితే ట్రై చేయండి, ఎవరైనా చాలా చాలా ఇష్టంగా తింటారనమాట. Thank you అండి, thank you so much. Please subscribe.